Hi friends, good morning to everybody. చూడండి, తెలంగాణ డిఎస్సి అభ్యర్థుల్ని ఉద్దేశించి ఇక్కడ న్యూ అప్డేట్స్ని తీసుకువచ్చాను. టెట్ అర్హత లైఫ్ టైం, డిఎస్సి దరఖాస్తుకు వెసులుబాటు, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, టెట్ ఫలితాలను విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. పేపర్ వన్లో అరవై ఏడు పాయింట్ మూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం అభ్యర్థులు అర్హత సాధించారు. ఈ వివరాల్ని మరింతగా మనం పరిశీలన చేద్దాం. ఒకసారి వివరాల్ని పూర్తిగా మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, టెట్ అర్హత లైఫ్ టైం, డిఎస్సి దరఖాస్తుకు వెసులుబాటు, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. టెట్ ఫలితాలను విడుదల చేసిన సీఎం రేవంత్. పేపర్ వన్లో అరవై ఏడు పాయింట్ మూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం మంది అభ్యర్థులు అర్హత సాధించారు. ఇక వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే, తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఈ ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో విడుదల చేశారు. టెట్కు మొత్తం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఒక్క మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ వన్ పరీక్షకు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు హాజరు కాగా యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు మంది ఉత్తీర్ణత సాధించారు. ఇక పేపర్ టూ విషయానికి వస్తే ఒక లక్ష యాభై వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది హాజరవ్వగా వారిలో యాభై ఒక వెయ్యి నాలుగు వందల నలభై మూడు మంది అభ్యర్థులు అర్హత సాధించారని అధికారులు తెలిపారు. పేపర్ వన్లో అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం, పేపర్ టూలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం మంది అర్హత సాధించారని అధికారులు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే పేపర్ వన్లో ముప్పై పాయింట్ రెండు నాలుగు శాతం, పేపర్ టూలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం ఉత్తీర్ణత పెరిగింది అని చెప్పారు. ఫలితాలను school edu dot Telangana dot gov dot in వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని ఉంచారు అని అధికారులు వివరించారు. టెట్ అర్హత కాల పరిమితి జీవితకాలం ఉంటుంది. పేపర్ వన్లో ఉత్తీర్ణులైన వారు ఒకటి నుంచి ఐదవ తరగతులకు బోధించే ఎస్జిటి పోస్టులకు, పేపర్ టూకు అర్హత సాధించిన అభ్యర్థులు ఆరు నుంచి ఎనిమిదవ తరగతి వరకు బోధించే స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అర్హులు. మరోవైపు టెట్ దరఖాస్తుల సమయంలో ఎన్నికల కోడ్ కారణంగా పరీక్ష అర్జీ ఫీజు తగ్గింపుపై నిర్ణయంని ఎన్నికల కమిషన్ అంగీకరించలేదు. ఈ నేపథ్యంలో అర్జీదారులకు ఉపశమనం కలిగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టెట్ రెండు వేల ఇరవై నాలుగులో అర్హత సాధించని వారికి వచ్చే టెట్కు ఉచితంగా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించింది. అదేవిధంగా ఇప్పుడు అర్హత సాధించిన వారికి ఒకసారి ఉచితంగా డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని తెలంగాణ సర్కార్ కల్పించింది.
డి.ఎస్.సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి తెలంగాణ సర్కార్ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. టెట్ ఫలితాల్లో కొత్తగా ఉత్తీర్ణులైన వారికి డి.ఎస్.సి రాసే అవకాశం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే డి.ఎస్.సి దరఖాస్తు గడువును ఈ నెల ఇరవైవ తేదీ వరకు పొడిగించింది. డిఎస్సికి ఇప్పటి వరకు దాదాపు రెండు పాయింట్ మూడు ఐదు లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్షలు జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు జరగనున్నాయి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండండి. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.